అరటి పువ్వు కూర అరటి పువ్వుని ఇట్లా విడిగా తీసుకొని రోట్లో దంపుకోవాలి.
నిన్నే తెచ్చావు, నిన్న మొన్న. ఒకేసారి కొట్టకుండా నాలుగు పక్కల కొట్టు.
మజ్జిగ నీళ్ళలో పోస్తే కండ్ర లేకుండా ఉంటుంది. మజ్జిగ నీళ్ళలో పోస్తే కర్ణ లేకుండా ఉంటుంది.
నాలుగు పక్కల.
ఇలా మజ్జిగ నీళ్ళల్లో వేసుకోవాలి. దంపుకొని మెత్తగా దంపుకోవద్దు. అరటి పువ్వు కూర ఇలా కచ్చా పచ్చగా దంపుకొని మెత్తగా దంపుకోవద్దు. అది తీసుకొచ్చి ఇందులో మజ్జిగ నీళ్ళల్లో వేయాలి.
చెంచాడు తీ, ఎట్టాగ దంచకు ఒకే చోట.
అవునవును తీస్తున్నాను.
నాలుగు పక్కల దంచు. కలుపు కలుపు.
మెత్తగా కాకుండా ఈ విధంగా దంచుకున్న అరటి పువ్వుని ఇందాక చెప్పినట్టుగా మజ్జిగ నీళ్ళలో పోసుకోవాలి. ఈ విధంగా వస్తుంది మజ్జిగ నీళ్ళలో పోసుకున్న తర్వాత. అరటి పువ్వు కూరతో పాటు ఇప్పుడు రోట్లో దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి చేసుకోవడానికి ఇదిగోండి తాలింపు. ఇప్పుడు రోట్లో దంపుకుందాం. ఈ దోసకాయ పచ్చడి కోసం తాలింపు గింజలు ఇందాక చూపించాను, దాంతోపాటు చింతపండు వేసాము. చేదు లేకుండా సన్నగా తరుక్కున్న దోసకాయ ముక్కలు, చక్కగా ఉడకబెట్టిన టమాటాలు, అందులో ఇంగువ. ఇప్పుడు ఇవన్నీ దంపుకుంటే దోసకాయ పచ్చడి తయారవుతుంది.
నాలుగు ముక్కలు వేసి దంచు. అటు తిరుగు దంచు.
ఇవన్నీ తాలింపు గింజలు ఇట్లా దంపుకోవాలి.
ఊరికే చాదిస్తాం.
నూనె వేసుకొని ఇట్లా వేసుకోవాలి, కలుపుకోవాలి. తాలింపు గింజలు వేసుకొని నూనె వేసుకొని అరటి పువ్వుని ఇట్లా వేసుకోవాలి, కలుపుకోవాలి. టమాటా దోసకాయ పచ్చడిలోకి ఇప్పుడే తాలింపు నూరుకొని టమాటా కూడా నూరుకొని ఉప్పు వేసుకోవడం జరిగింది. ఇప్పుడు సన్నటిగా తరిగిన దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. చక్కగా కొత్తిమీర కూడా వేసుకోవడం జరిగింది. రుచికి అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది వాసన, మంచి వాసన వస్తుంది టమాటా దోసకాయ పచ్చడికి. నూరిన టమాటా తాలింపు గింజలు గిన్నెలోకి తీసుకున్నాం. ఈ దోసకాయ ముక్కల్ని ఇందులో కలిపేస్తే దోసకాయ టమాటా పచ్చడి తయారైపోయింది. టమాటా దోసకాయ పప్పు తయారైపోయింది. టమాటా దోసకాయ పచ్చడి తయారైపోయింది కొత్తిమీరతో. తాలింపు గింజలు వేపుకొని అందులో మజ్జిగలో దంపుకున్న అరటి పువ్వుని పిండుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఉడకపెట్టిన పప్పుని, ఈ ఉడకపెట్టిన కందిపప్పుని ఈ అరటి పువ్వు మిశ్రమంలో కలుపుకుంటే అరటి పువ్వు కూర తయారైపోతుంది. శబ్దం వినిపిస్తుంది చూడండి, వేగుతున్న శబ్దం.
ఉడకపెట్టిన కందిపప్పుని ఈ అరటి పువ్వు మిశ్రమంలో కలుపుకుంటే అరటి పువ్వు కందిపప్పు కూర తయారు. రుచికి కావాలనుకుంటే ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, అది వారి వారి ఇష్టం. పచ్చిమిరపకాయలు వేసుకోవటం మర్చిపోవద్దు తాలింపు గింజల్లోనే. ఉడకపెట్టిన కందిపప్పు వేసేసుకున్నాం. ఇప్పుడు ఇది కలుపుకుంటే ఒక 2-3 నిమిషాలు ఉంచితే అరటి పువ్వు కందిపప్పు కూర తయారు. అరటి పువ్వు కూర తయారైపోతుంది. అరటి పువ్వు కూర, అరటి పువ్వు కందిపప్పు కూర, టమాటా దోసకాయ పచ్చడి తయారు.